హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో mirchi bajji వేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్ట్గా అనమాట. నేను ఈ mirchi bajji వేయడానికి ముందుగా నేను ఇలా బజ్జీ మిర్చి తీసుకున్నాను. ఈ బజ్జీ మిర్చి అనేది అస్సలు కారం ఉండదనమాట. ఇది పెద్ద పెద్దగా వస్తాయి బజ్జీలు అనేవి, అస్సలు కారం ఉండదు. అందుకని ఈ మిర్చి తీసుకున్నాను. కాకపోతే కాసేపు ఇవి ఉడకడానికి, చక్కగా వేగడానికి టైం పట్టిద్ది అనమాట. వీటిని తీసి పక్కనుంచుకుని మనం నీట్గా నీళ్ళల్లో వేసి ప్రతి ఒక్క బజ్జీని నీట్గా కడుగుదాము, దానిలో డస్ట్ అంతా పోయేంత వరకు. మీరు మామూలుగా చిన్న మిర్చితో కూడా బజ్జీ అనేది తీసుకోవచ్చు. అది కాస్త ఘాటు ఉంటుంది కాబట్టి నేను ఈ బజ్జీకి మాత్రం ఆ మిర్చి తీసుకున్నాను. జల్లించి పక్కనుంచుకున్న శనగపిండి నేను ఒక 150 గ్రాములు తీసుకున్నాను అనమాట. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. అలానే ఒక స్పూను బియ్యం పిండి వేసుకోండి. మనం బజ్జీ వేసిన తర్వాత చాలాసేపటి వరకు చక్కగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. కాస్త వాము తీసుకోండి. అలానే చిటికెడు వంట సోడా కూడా తీసుకోండి, ఎక్కువ వద్దు, ఆయిల్ లాగేస్తుంది. ఇంకొంచెం రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇవన్నీ చక్కగా నేను చూపించినట్లు తీసుకోండి. అలానే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు కూడా తీసుకోండి. మంచి కలర్ఫుల్గా మన బజ్జీ అనేది వస్తుంది అనమాట. కొద్దిగా ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకోండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి మన బజ్జీ అనేది. ఇలా తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు మనం చేతితో మిక్స్ చేసే కన్నా ఇలా కలుపుకుంటే పిండి అనేది చాలా బాగా కలుస్తుందన్నమాట. మీరు కూడా ఇలా పిండిని కలపండి చక్కగా. అందులో ఉప్పు, కారం, వాము చక్కగా అన్నీ వేసాం కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుని నిదానంగా కలపండి. ఎందుకంటే ఈ పిండి అనేది మరీ లూజుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా కలపకూడదు అనమాట. దాన్ని ఎలా కలిపి చూపిస్తానో చూడండి. నిదానంగా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుని నిదానంగా కలపండి. చాలా అద్భుతంగా వస్తాయి మన బజ్జీలు అనేవి. ఇలా కలపండి, మరీ గట్టిగా కలపొద్దు. పిండి అనేది ముద్దులా చక్కగా బజ్జీకి పట్టేసి ముద్దలాగా అవుతుంది. ఆ లూజులో కలపండి, సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బజ్జీలు ఉన్నాయి కదా, వీటికి ఇలా ఘాట్లు పెడుతున్నాను. ఇందులో గింజలు ఉంటాయి కానీ అస్సలు మంట ఉండదనమాట. నేను గింజలు తీయటం లేదు, తీయాల్సిన అవసరం కూడా లేదనమాట. అస్సలు మంటే ఉండదు ఈ mirchi bajji అనేది. అందుకే నేను ఈ యొక్క మిర్చి తీసుకున్నాను. కాకపోతే ఈ యొక్క మిర్చి అనేది వేగడానికి, బజ్జీ వేగడానికి కాస్త టైం పట్టిద్ది అనమాట. దానిలోనికి ఒక స్పూన్ ధనియా, అలానే ఒక స్పూను వాము తీసుకున్నాను. వాము పిండిలో కలిపాను. మళ్ళీ విడిగా ఈ రెండింటిని కూడా నేను ఇలా మిక్సీ చేసుకున్నాను. ఆ పొడి అనేది మనం తీసుకున్న మిర్చిలో మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిర్చిలో ఈ పొడిని కలుపుదాం. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీన్ని ఇలా స్టఫ్ చేసుకోవడం వల్ల చక్కగా లోపల కూడా ఆ ధనియా వాము ఫ్లేవర్ అనేది తినేటప్పుడు అద్భుతంగా ఉంటుంది. అలా ప్రతి మిర్చిలోనూ నేను చూపించిన ఆ పొడిని అలా వేసేయండి. ఇప్పుడు ఇవి వేగడానికి సరిపడా, అంటే మన బజ్జీ మునగడానికి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయినాక స్టవ్ను మీడియంలో పెట్టి చక్కగా బజ్జీలు వేసేయండి. ఎప్పుడూ కూడా మీరు బజ్జీ వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలి, స్టవ్ మీడియంలో ఉండాలి, అప్పుడే చక్కగా వేగుతాయి. ఈ బజ్జీలు కాస్త పెద్దవి కాబట్టి ఒకేసారి వేయించొద్దు. వీటిని తక్కువ తక్కువగా బజ్జీలు వేసుకుని వాటిని 50% వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టి తర్వాత రెండో వాయిగా మళ్ళీ వేసి వేయించడం వల్ల చక్కగా వేగుతాయి అన్నమాట. నేను చూపించిన విధంగా మీరు ఇలా వేయించండి. అన్నీ ఒకేసారి వేయించొద్దు. అలా తక్కువ తక్కువగా వాటిని వేయించి 50% వేగిన తర్వాత పక్కన పెట్టి మళ్ళీ రెండోసారి ఆయిల్ హీట్ అయినాక స్టవ్ను మీడియంలో ఉంచి మళ్ళీ వేయించడం వల్ల చాలా క్రిస్పీగా ఎక్కువసేపు అవి చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ముందు వేయించాం కదా, మనం తీసి పక్క నుంచి మళ్ళీ 2 నిమిషాల తర్వాత నేను మళ్ళీ వేయిస్తున్నాను. ఈ 2 వాయిలుగా నేను వేయించాను అనమాట. ఇలా వేయించుకోవడం వల్ల ఆ mirchi bajji అనేది చక్కగా లోపలకంటూ ఉడికి అద్భుతంగా వస్తాయి మనం mirchi bajji అనేది. మీరు కూడా సేమ్ నేను చూపించిన విధంగా 2 సార్లుగా వేయించండి, లోపలి వరకు వేగి అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, మన mirchi bajji అనేది ఏ ఒక్క మిర్చితో వేసుకున్నా సరే బాగుంటుంది. కాకపోతే ఇలా కారం ఉండదు కాబట్టి నేను ఈ యొక్క మిర్చి తీసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి వాళ్ళకి ఇస్తే చాలా సంతోషంగా తింటారు, అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోండి.